గత మూడు దశాబ్దాలుగా ఎన్నికలు లేక అభివృద్ధి కుంటు పడుతుందని ఎస్టీ నాన్ ఎస్టీ వివాదంతో సుప్రీంకోర్టు స్టేతో ఎన్నికలు నిలిచిపోయి స్పెషల్ ఆఫీసర్ల పాలనతో మండల వ్యాప్తంగా అభివృద్ధి కుంటు పడుతుందని ఆవేదన చెందుతున్న మంగపేట మండల వాసులు ఈసారి అయిన అవకాశం కల్పిస్తే అభివృద్ధి చూపిస్తామంటున్న కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకురాలు కొమరగిరి సామ్రాజ్యం ములుగు జిల్లా మంగపేట మండలంలో ట్రైబ్ నాన్ ట్రైబ్ వివాదంతో కోర్టు మెట్లకిన స్థానికులు ఎన్నికలకు స్టే విధించిన సుప్రీంకోర్టు మూడు దశాబ్దాలుగా స్పెషల్ ఆఫీసర్ల పాలనతో అభివృద్ధి జరగడం లేదని మండల ప్రజలు ఆవేదన చెందుతున్నారు ఈసారి కోర్టు జెడ్పీటీసీ ఎన్నికలకు అవకాశం ఇవ్వడంతో స్థానిక కాంగ్రెస్ సీనియర్ మహిళా నాయకురాలు కొమరగిరి సామ్రాజ్యం బరిలో నిలిచి గెలుపొంది అభివృద్ధి చేసి చూపిస్తానంటుంది మండల ప్రజలకు తాను సుపరిచితాలను యాభై మంది వృద్ధులతో వృద్ధాశ్రమం నడిపిస్తూ పలు సేవా కార్యక్రమాలు చేపడుతున్నానని ఢిల్లీకి వెళ్లి సోనియా గాంధీని కలిసి వారితో వారం రోజులు గడిపానని తెలిపారు అంతేకాకుండా గ్రామాలలో పరిచయాలు ఉన్న కనుక మాకు తప్పక టికెట్ ఇస్తారని మంత్రి సీతక్కను కోరుచున్నాను టికెట్ ఇస్తే తప్పక గెలిచి చూపిస్తానంటూ సామ్రాజ్యం ధీమా వ్యక్తం చేశారు అందరికి నమస్తే మండల ప్రజలకు నమస్తే కాబట్టి ఈ రోజు జెడ్పీటీసీ అనేది ఈ ఎన్ని సంవత్సరాలకు ఎలక్షన్లు స్టార్ట్ అయినాయి అంత ముందు కూడా రెండు సార్లు వచ్చినా కూడా నాకు టికెట్ ఇవ్వలేదు వాళ్ళు కాబట్టి ఈసారి తప్పల్సరిగా టికెట్ అడుగుదామని సీతక్క గారిని అడుగుదామని చెప్పేసి అనుకుంటున్నా కంపల్సరీ నాకు ఇస్తదనే ఆలోచన బాగుంది ఎందుకంటే మా కుటుంబం అంతా కూడా కాంగ్రెస్ పార్టీకే సేవలు చేశాము మా అబ్బాయి కూడా ఆ కాంగ్రెస్ పార్టీలోనే తిరుగుతాడు అలాగే యూత్ కాంగ్రెస్ మా అబ్బాయి కూడా అలాగే నేను కూడా కాంగ్రెస్ అంటేనే మాకు బాగా ప్రాణం ఇగో ఉంగరం కూడా నేను నాకు కాంగ్రెస్ పార్టీదే పెట్టుకున్నా నేను ఎప్పుడు పార్టీ మారలేదు వేరే రకంగా పోలేదు ప్రతి ఒక్కరు కూడా నేనంటే ఇష్టపడేటోళ్లే ఏ పార్టీ అయినా ఇష్టపడేటోళ్లే కాబట్టి నేను సేవ చేస్తా ప్రతి ఒక్కరికి ఎక్కడ ఆపతున్నా పోతా ఎక్కడ చనిపోయినా వెళ్తా ఎవరికైనా పంచాయతీ అయినా వెళ్తా వాళ్ళకు న్యాయం చేయకపోవడం పోలీస్ స్టేషన్ పోతా పోలీస్ స్టేషన్ రోజులే నాకు అలాగే ప్రతి ఒక్క కేసు కూడా నా దగ్గరకు వస్తుంది వాళ్ళకి హెల్ప్ చేస్తా ఉంటా అలాగే ఎవరైనా పిల్లలు చదువుకోవడానికి కూడా వాళ్ళకి హెల్ప్ చేస్తా ఉంటా ఇగో ఈ సంస్థ పెట్టుకొని కూడా ఈ ముసోళ్ళం పెట్టుకొని యాభై మంది ఉంటారు నా దగ్గర ఎటువంటి ఫండింగ్ ఏం లేదు అయినప్పటికీ నేను నేనే ఎవరైనా దాతలు వస్తే పెడతారు లేకపోతే నేనే పెడుతున్నా కాబట్టి దయచేసి నాకు ఇది ఒక కోరిక ఉంది జెడ్పీటీసీ చేయాలనే కోరిక మాత్రం ఉంది సర్పంచ్ గాను జెడ్పీటీస్ చేయాలని ఉంది ఇప్పుడు జెడ్పీటీస్ వచ్చింది కాబట్టి మరి సీతక్క గారి అడుగుతున్నా అడగాలనుకుంటున్నా అనుకుంటున్నా మళ్ళీ ఇంకా అడగలేవు మేడం గారిని ఖచ్చితంగా ఆ ఇస్తే ఆలోచన ఉంది ఎందుకంటే సీనియర్ సీనియర్గా ఎప్పటించో మేము చేస్తున్నాం అంత ముందు కూడా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులుగా నేను ఢిల్లీ కూడా వెళ్ళిన ఢిల్లీలో వారం రోజులు సోనియా గాంధీ మేడం తోటి ఉన్నాం మేము తర్వాత గంగా భావాని కూడా మాకు భోజనాలు పెట్టింది మాతోటి డ్యాన్సులు వేసింది ఆమె అంతా బాగా చూసుకుంది అట్లాంటి మన లెటర్ ప్యాడ్ ఉంది నాకు అన్ని రకాలుగా అక్కడికి పోయిన తర్వాత ఢిల్లీకి పోయిన తర్వాత అన్ని రకాలుగా ఏ వేయాలో ఇచ్చారు వాళ్ళు కొంతమందికి బాగాలేకపోతే గుండె గుండె నొప్పు ఉంటే అక్కడ కూడా మన ఎవరు మన రాహుల్ గాంధీ దగ్గర కూడా వెళ్ళినా ఆయనతో కూడా నేను మాట్లాడినా వెళ్ళని చోటు లేదు నేను తెలియని మనిషిని కాదు నేను అందరూ తెలుసు నేను కాబట్టి కాంగ్రెస్ పార్టీ అంటే నా ప్రాణం నా ప్రాణం పోయేంత వరకు కాంగ్రెస్ పార్టీనే ఉంటా నేను వేరే పార్టీ పోను కాబట్టి దయచేసి నన్ను అర్థం చేసుకొని సేవాభావంతో నేను ఒక సంస్థ నడుపుతున్నా ముందు ఒక పిల్లల్ని ఐదు వందల మంది పిల్లల్ని చదివించిన వాళ్ళని చదువు చెప్పించినా మళ్ళీ నేను ఆస్తుల్లో వేసినా కాబట్టి ఆ తర్వాత ఈ ఆశ్రమం పెట్టుకొని మళ్ళీ ఈ ముసలో పెట్టుకున్నా సరే ఎక్కడ ఫండ్లు లేకున్నా కూడా ఏదో నాకు తోసింది పెడుతున్నా వాళ్ళు తింటున్నారు నువ్వు వండుతున్నా పెడుతున్నా వేరే వాళ్ళతో వండిస్తలేను దయచేసి నన్ను అర్థం చేసుకొని నాకు టిక్కెట్ ఇవ్వాలని కోరుకుంటూ సీతక్క గారిని నమస్తే అక్క మమ్మల్ని అర్థం చేసుకోండి మా కుటుంబం మేము కాంగ్రెస్ పార్టీకే అంకితమైంది కాబట్టి మమ్మల్ని అర్థం చేసుకొని నాకు టిక్కెట్ ఇవ్వాలని కోరుకుంటూ ఊళ్ళో నేను తెల్లని వాళ్ళు లేరు గారి ఫ్యామిలీ అంటే అందరికి పరిచయమే అభిమానం మళ్ళీ అందులో నీ మహిళా మండలి మేడన్ అంటే కూడా చాలా అభిమానం కాబట్టి ప్రతి ఒక్క ఊళ్ళో నీ మంచి మెజార్టీ తోటి మా మంచి ఆ ప్రతి మండలంలో ఏ మండలంలో చూసినా నీ తెలవనోళ్ళు లేరు ఖచ్చితంగా మంచి రిజల్ట్ తీసుకొచ్చి నీ చేతులే పెడతానని కోరుకుంటూ సీతక్క గారికి నమస్తే అమ్మా